Hello hi friends, welcome to my channel. చాలా రోజులైంది కదా మన ఛానల్లో వ్లాగ్ వచ్చి. చాలా సారీ అండి అందరికీ. మళ్ళీ మళ్ళీ నేను చెప్తూనే ఉంటాను, ఎందుకంటే నా వీడియోస్ కోసం వెయిట్ చేసే వాళ్ళ కోసం. అదేంటి వాయిస్ అలా వస్తుంది అని అనుకోవద్దు. ఈ మధ్య త్రీ డేస్ నుండి వాయిస్ పట్టేసింది అనమాట గొంతు, ఎందుకో తెలీదు. గొంతు నొప్పి వచ్చేసి దగ్గులా వచ్చి గొంతు అయితే చేంజ్ అయింది వాయిస్ అయితే. ఇంకా నేనైతే లాస్ట్ స్కూల్కి వెళ్ళాలి కాబట్టి కొంచెం అంటే ఈ మధ్య కొంచెం లేట్గానే లేస్తున్నానండి. చెప్పాను కదా నిన్న మొన్న వీడియోలో చాలా బద్ధకం ఎక్కువ అయిపోయిందని, అది చాలా తొందరగా మానుకోవాలన్నమాట. నేను లేచిన వెంటనే ఫస్ట్ లాస్య కోసం రైస్ అయితే పెట్టేశాను. అన్నం పెట్టేసి నేను కొంచెం టీ పెట్టుకొని తాగేసి కందులు అయితే పెట్టాను అనమాట. ఇవి నల్ల అలసందులు. అన్నం ఉడికిపోయింది, అన్నం కూడా వచ్చేసాను. మొన్న ఒక ఫంక్షన్కి వెళ్ళామన్నమాట కిందన. సో మొత్తం రోడ్ అంతా డస్ట్ డస్ట్ ఉంది. కొత్త రోడ్లు అవి రోడ్లు బాగా చేయడం అలా చేస్తున్నారు కదా, ఇంకా రోడ్ అంతా డస్ట్ డస్ట్ ఉంది. దానివల్ల ఏమో డస్ట్ గొంతులోకి వెళ్ళిపోయి ఇలా అయిందేమో అని అనుకుంటున్నాను నేనైతే. ఇంకా టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. మాకు ఆల్మోస్ట్ చాలామందికి చలికాలం అయిపోయి ఉంటుంది, కానీ మాకు ఇంకా అవ్వలేదు. చూస్తున్నారు కదా మంచు ఎలా ఉందో. అంటే కుక్క వచ్చేసి అనుకోకుండా మా ఇంటికి వచ్చేసింది అనమాట. ఒకరోజు ఫుడ్ పెట్టగానే ఇంకా అప్పటి నుంచి మా ఇంటికి అలవాటు అయిపోయింది. కుక్కని చూస్తే తెలుసుకోవాలి మనం విశ్వాసం అంటే ఏంటో అని కదా. మా ఆయన వాళ్ళు వచ్చేసి షాప్ పని చేస్తున్నారనమాట. ఇంకా వాళ్ళ కోసం అయితే పొద్దు పొద్దున్నే చా ఆకలేస్తుంది కాబట్టి ఫస్ట్ అయితే నేను అంబలు చేసేస్తున్నాను. తర్వాత వీళ్ళు లాస్ట్ టైం స్కూల్కి పంపించిన తర్వాత మామూలు మా వంట అయితే చేస్తానన్నమాట. ఇంకా కందులు కూడా ఉడికిపోయింది, అంబలు కూడా పెట్టేశాను. కందులు ఉడికిపోయిన తర్వాత అందులోనే ఉప్పు కారం టమాటా వేసి అది కూడా మరిగిన తర్వాత ఇంకా ఇప్పుడైతే కందులు తాలింపు పెడుతున్నాను అనమాట. ఇవి కూడా అలసందులే, కాకపోతే బ్లాక్ కలర్లో ఉంటాయి. నార్మల్ అలసందులు తెల్లగా ఉంటాయి కదా, కానీ మా ఏజెన్సీలో ఈ బ్లాక్ కలర్వి కూడా ఉంటాయి, ఇంకో రెడ్ కలర్వి కూడా ఉంటాయి. ఇంకా క్యారేజ్ కూడా రెడీ చేసి పెట్టేశాను. అన్నం వచ్చేసిన తర్వాత కందులు పెట్టాను కదా, ఆ టైంలోనే లాస్ట్కి స్నానం చేపించి జడలు కూడా వేసాను అనమాట. ఇంకా క్యారేజ్ కట్టేసిన తర్వాత దానికి కూడా అన్నం పెట్టేశాను. పొయ్యి దగ్గర కూర్చొని అన్నం తింటుంది. ఫస్ట్ జడలు వేసేసిన తర్వాత స్నానం చేపిస్తాను. ఎందుకో కొంచెం పని ఫాస్ట్గా అయినట్టు అనిపిస్తుంది నాకు. చెప్తున్నాను కదా ఈ మధ్య చాలా బద్ధకం అయిపోయి ఈ ఫ్రస్ట్రేషన్ అంతా దీని మీద చూపిస్తున్నాను అనమాట. అంటే కొంచెం లేట్గా లేవడం, పని అవ్వకపోతే దాన్ని గసుక్కోవడం. ఇప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్ అక్కడ జరుగుతుంది. మీరు వీడియోలో గమనించినట్టయితే షూ వేసుకో అదే సాక్స్ వేసుకోమంటే వేసుకోవట్లేదని, సరిగ్గా వేసుకోవట్లేదని విసుక్కుంటున్నాను అనమాట. అందుకు కోపాన్ని ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకుంటున్నా ఆటోమేటిక్గా చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది. ఎందువల్ల అంటారు, కారం ఎక్కువ తినడం వల్ల ఏమో, నేనైతే అది అనుకుంటున్నాను. మన ఫుడ్ హ్యాబిట్స్ని బట్టే మన బిహేవియర్ కూడా ఆధారపడి ఉంటుందంట. నేను ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. కారం ఎక్కువ తింటే ఆటోమేటిక్గా రోషం పౌరుషం ఎక్కువ వచ్చేస్తుందంట కదా. సో నాకైతే నిజంగా చాలా కోపం అండి, చిన్న అంటే వెంటనే వచ్చేస్తుంది అనమాట. మ్యాక్సిమం కంట్రోల్ చేసుకోవడానికే చూస్తాను.
కానీ చిన్నపిల్ల కదా, అది నన్ను తిరిగి ఏమనలేదు కదా, అందుకే నా ఫ్రస్ట్రేషన్ అంతా దాని మీద చూపిస్తాను అనమాట. ఇంక ఈ లోపు అయితే లాస్య వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చేసింది. ఈ మధ్య లాస్య వాళ్ళ తమ్ముడు కూడా వెళ్తున్నాడు స్కూల్కి. నార్మల్గా ఒక టూ మంత్స్ అందాక పంపిస్తున్నారు అనమాట. వీళ్ళ ముగ్గురిని తీసుకొని అయితే మా తమ్ముడు వెళ్తున్నాడు. దానికి స్నాక్స్కి అయితే ఒక నాలుగు ఖర్జూరాలు పెట్టాను. ఏం పెట్టినా వద్దు కాదు అనకుండా తినేస్తుంది పాపం లాస్య, చాలా వరకు అర్థం చేసుకుంటుంది. ఏదో కొన్ని కొన్నిసార్లు మాత్రం నా వల్లే అనవసరంగా దానికి దెబ్బలు పడుతుంటాయి. నిజంగా నా తప్పు, నా ఫ్రస్ట్రేషన్ వల్లే దానికి దెబ్బలు పడతాయి అనమాట. కానీ తర్వాత చాలా బాధపడుతూ ఉంటాను మళ్ళీ, అయ్యో అనవసరంగా కొట్టానని. నిన్న కూడా సేమ్, నిన్న పాపం అనవసరంగా దాన్ని కొట్టేశాను, ఇప్పటికీ బాధపడుతున్నాను అనమాట. ఇంకా అది వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇల్లు వాకిలి కొంచెం శుభ్రం చేసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ అన్ని పనులు చేయడానికి అవ్వదు, అంటే ఫస్టే చేసేయడానికి అవ్వదు అనమాట. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి స్కూల్ లేట్ అయిపోద్దేమో అని ఫస్ట్ నేను దాన్ని క్యారేజ్ దాన్ని పంపించిన తర్వాత మిగతా పనులు అయితే చేసుకుంటాము. ఇంకా నేనైతే ఇల్లు వాకిలి శుభ్రం చేసేలోపు మా తోటికోడలు గిన్నెలు తోమేసింది అనమాట. నేను పొయ్యి దగ్గర ఎసరు పెట్టేసి అన్నము అన్నం కూడా వండేస్తాను. చాలా రోజులైంది పొయ్యి దగ్గర వంట చేయలేదు. తక్కువ జనాలు ఉంటే లోపల గ్యాస్ స్టవ్ మీద అన్నం వండేస్తాను. ఎక్కువ మంది ఉన్నారని అనుకుంటే ఇక ఇక్కడ పొయ్యి దగ్గర వండుతాను అనమాట. ఇంకా ఇప్పుడు వరకు కూర ఏమీ లేదు, కూరగాయలు కూడా ఏమీ లేవు. ఇవి ఉన్నాయన్నమాట మొన్న తెచ్చినవి. ఏంటి తోటకూర బీరకాయ ఉంది. ఇంక తోటకూర ఒక రెండు కట్టలు కోస్తున్నాను, పప్పులో వేసి వండుదామనేసి, పప్పుచారు చేద్దామని. దాంట్లో ఒక బీరకాయ ఉంటే అది కూడా వేసేస్తున్నాను కట్ చేసి. అదేంటో ఈ మధ్య ఆకలి చాలా వేస్తుంది కానీ అన్నం తినాలనిపించట్లేదు, నిజంగా చెప్తున్నాను. ఈ మధ్య అస్సలు అన్నం తినడం చాలా వరకు తగ్గించాను. పొద్దున్న ఎప్పుడో తింటే మళ్ళీ సాయంత్రం తింటే తిన్ మధ్యాహ్నం తింటే తింటాను, లేకపోతే లేదు, లేకపోతే సాయంత్రం అయినా పూర్తిగా వదిలేస్తున్నాను అనమాట. ఎందుకు అలా అవుతుందో తెలియట్లేదు. అస్సలు చాలా ఆకలేస్తుంది కానీ అసలు ఏం తినాలనిపించట్లేదు. నేను కూడా కొంచెం నీరసంగా ఉన్నానని ఈ వీడియో చూసుకోగానే నాకు అనిపిస్తుంది. అండ్ నేను వేసుకున్న టాప్ వచ్చేసి మొన్న తీసుకున్నాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోద్దు, ఎందుకంటే ఇప్పటి నుంచి ఇలాంటివే కొనుక్కొని వేసుకుందామని డిసైడ్ అవ్వాను అనమాట. అండ్ షాప్ చూపిస్తున్నాను కదా, ఈ పని నిన్నంతా చేశారనమాట. ఇప్పుడు అవతల పక్క చేస్తున్నారు మా ఆయన. ఈ టైల్స్ అవి నిన్న వేశారు. అండ్ ఈ షాప్ వచ్చేసి మాది కాదు, మా మరిదిది, మా వైజాగ్లో ఉంటున్న మరిదిది అనమాట. సో ఆఫీస్ లాగా చేస్తున్నారు. ఈ పక్క షాప్ వచ్చేసి ఇంకో మరిదిది, మా ఆయన పక్కన ఉన్నారు కదా అక్కడ అవతల పక్క, అతనిది మెకానిక్ షాప్ అనమాట. మా తమ్ముడు వచ్చేసి టీ తాగడం మానేసాడంట ఈ మధ్య. ఇంకా వాడి కోసం అని పాలు తీసుకొచ్చాను. ఇప్పుడు దాకా సిమెంట్ అది కలిపి కూర్చొని ఉన్నాడు. ఒక పక్క మా ఆయన వాళ్ళు ఏమో చేస్తున్నారు. ఇంతకు ముందు ఈ షాప్ కట్టేటప్పుడు ఒక వీడియో పెట్టాను కదా, గడ్డ నుండి నీళ్ళు మోసుకుంటూ వీడియో పెట్టాను కదా. సో షాప్ మీదేనా అది ఎంతవరకు వచ్చింది అని అడిగారు, అందుకే పర్టిక్యులర్గా చెప్తున్నాను మాది కాదు అనేసి. సో వాళ్ళైతే వైజాగ్లో ఉంటారు. ఇంకా వాళ్ళు మనీ ఇస్తే మా ఆయన వచ్చేసి చేస్తున్నారు అనమాట. చాలా రోజులైంది ఈ పని కూడా ఆపేసి. మొన్న మొన్ననే షట్టర్ ఉంది కదా, అంటే డోరు అదే ఫ్రంట్ ఉంది కదా, అది వేశారనమాట. ఇంకా మా ఆయన కూర్చొని చూపిస్తున్నాను, నేను అడుగుతున్నాను అంత పెద్ద గట్టు ఎందుకు ఎట్టావు అంటే, ఎవరైనా వచ్చి ఇలా కూర్చోడానికి బాగుంటుంది, అసలు ఎండాకాలం కదా చల్లగా ఉంటుంది అనేసి అంటున్నాడు. ఇంకొక పక్క మా తమ్ముడు వచ్చేసి నా వాళ్ళకే తీస్తావా నాకు తీయవా వీడియో, నేను పని చేసేటప్పుడు మాత్రం తీయవు అనేసి అంటున్నాడు అనమాట. సరేరా అని చెప్పి మళ్ళీ ఆడవైపు తీస్తున్నాను వీడియో. వాయిస్ ఎంత గట్టిగా మాట్లాడదామన్నా దానికి అదే నొక్కేసుకుంటుంది గొంతు. నిజం చెప్పాలంటే నాకెందుకో ఈ వాయిస్ నచ్చింది, మీరేమంటారు? చాలామంది లాస్ట్ షార్ట్ వీడియోస్కి తన వాయిస్ ఇప్పించండి అనేసి అంటున్నారు, అండ్ దానికి అచ్చంగా ఒక ఛానల్ పెట్టండి అనేసి అంటున్నారు. నా వీడియోస్ వీడియోస్ తీసినా ఎడిట్ చేసుకోవడానికి నాకు టైం సరిపోవట్లేదు, బద్దకిస్తున్నాను. అలాంటిది మళ్ళీ దానికి ఒక ఛానల్ క్రియేట్ చేసి ప్రత్యేకంగా దానికోసం వీడియోస్ తీయాలి, మళ్ళీ అది ఎడిటింగ్ చేయాలి, ఇది చాలా పెద్ద పని అండి ఇదంతా కూడా. సో నేను డెఫినెట్లీ తనకి అచ్చంగా ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేస్తాను, కానీ ఇప్పుడు అప్పుడే కాదు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అది కొంచెం కష్టం. ఎందుకంటే ఏదో చిన్న బిజినెస్ లాంటిది కూడా చేస్తున్నాను కదా, అది మేనేజ్ చేయాలి. అది మ్యాక్సిమం ఎవరున్నా లేకపోయినా నేను లేకపోతే అవ్వదన్నమాట. అది ప్లస్ మళ్ళీ నేను ఛానల్ రన్ చేస్తున్నాను కాబట్టి వీడియోస్ ఎడిటింగ్ మొత్తం నేనే చేసుకోవాలి కాబట్టి కుదరదు అనమాట. ఛానల్ అయితే క్రియేట్ చేస్తాను ఖచ్చితంగా లాస్య ఖచ్చితంగా, కానీ ఇప్పుడు అప్పుడే కాదు. లాస్య వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇప్పించడానికి కూడా చూస్తాను, ట్రై చేస్తాను. ఇంకా షాప్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత అయితే తడిగుడ్డ అయితే ఎడుతున్నాను ఇంటికి, అదే మాప్ అయితే ఎడుతున్నాను. మాది వైట్ టైల్స్ కదా, చూస్తున్నారు కదా. సో ఈ వైట్ వల్ల ఏంటంటే చిన్న మరకపడ్డ అసహ్యంగా కనిపిస్తే, దానికి తోడు పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు అస్తమానం ఏదో ఒకటి అలా పడేస్తుంటారు, అది తొందరగా మరకలు పడిపోద్ది. ఇంకా మాటి మాటికి ఎట్టాల్సి వస్తుంది, ఎట్టకపోతే దరిద్రంగా కనిపిస్తుంటుంది. నిన్న కాకుండా మొన్నే పెట్టింది మా తోటికోడలు, కానీ మళ్ళీ అప్పుడే ఇలా అయిపోయింది అనమాట. వేరే కలర్ అయ్యి ఉండుంటే బాగుండేది, కొంచెం ఏమంటారు మరకలు కొంచెం కనిపించకుండా ఉండేది. వైట్ కాబట్టి చిన్నది పడినా అసహ్యంగా కనిపిస్తుంది. ఇంకా మా పొట్టిది నేను మా పెడుతున్నాను దిగొద్దంటే అటు నుండి ఇటు, ఇటు నుండి అటు అలా తిరుగుతుంది అనమాట. టీవీలో బొమ్మలు వేసి చూస్తుంది. మీ
ఫ్రెండ్స్, ఇల్లు ఎంతవరకు వచ్చింది అని అడిగారు కదా, సో ఇంతవరకు అయితే వచ్చిందనమాట. వాయిస్ కొంచెం బాగాలేదు చెప్పాను కదా. గోడలు అయితే పూర్తిగా అంటే ఆరు అడుగులు గోడ అయితే లేపేసి వదిలేసాము. ఇప్పుడు దానిపైన సన్ సైడ్ వస్తుంది అనమాట, దానికోసము ఆగాము. అంటే డబ్బులు కూడా ఉండాలి కదా, చెప్పాను కదా చాలాసార్లు. నేను సేవ్ చేసిన డబ్బులు కరెక్ట్గా ఈ మాత్రం పని అయింది. ఇంకా ఇప్పుడు ఈ సన్ సైడ్ అనేది ఇక్కడ బియ్యం పోసి సన్ సైడ్ వేస్తారనమాట. ఎలా చెప్పాలి, అర్థమవుతుందో అర్థం కాదో తెలీదు. ఏమంటారు, అటకులాగా వేస్తారు కదా, అలా వేయడానికి ఇప్పుడు ఒక థర్టీ థౌజండ్ కావాలి. సో ఆ మనీ అరేంజ్ చేసుకొని సన్ సైడ్ అయితే వేస్తాము. అది అయిన తర్వాత మిగతా పని అయితే మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట.
ఇది ఒక బెడ్రూము, ఇది ఒక బెడ్రూము. ఎలానో నేను చిన్న బిజినెస్ చేస్తున్నాను కాబట్టి రెండు ఉంటే బాగుంటుందని ఇలా చేస్తామన్నమాట. ఎందుకంటే సామాన్లు పెట్టుకోవడానికి ప్లేస్ ఉండాలి కదా. ఇది చిన్న ఇల్లు కాబట్టి మొత్తం అన్నీ ఒక్క దగ్గరే అయితే కష్టమని ఇలా సపరేట్గా రెండు రూముల్లా చేసాము. అండ్ పూర్తిగా అయ్యేంత వరకు నాకు తెలిసి మీకు అర్థం కాదనుకుంటున్నాను. ఈ ప్లేస్లో ఇటు తూర్పు కదా మాకు, సో ఈ ప్లేస్లో కరెక్ట్గా గోడ వచ్చేంత వరకు ఇక్కడ కిచెన్ వస్తుంది అనమాట. చిన్న కిచెను, మేము ముగ్గురమే కాబట్టి చిన్న కిచెన్ అయితే ప్లాన్ చేసాము. అండ్ మిగతా ఈ ప్లేస్ అంతా హాల్ లాగా. ఆ డోర్ అదే ఆ డోరు అది ఉంది కదా, అట్నుంచి అది చిన్న హాల్ లాగా అనమాట. ఇవి రెండు రూములు అండ్ ఇది కిచెన్, అలా ప్లాన్ చేసాం. చూద్దాం మేము ఎలా అవుతుందో. థర్టీ థౌజండ్ అయితే ఇప్పుడు సన్ సైడ్ అయితే అవుతుంది అనమాట. దానికోసం ఇప్పుడు ఆ మరి మనీ అరేంజ్ చేసుకున్నాక మళ్ళీ సన్ సైడ్ ప్లా అదే స్టార్ట్ చేస్తాం. అప్పటి వరకు ఇంకా ఇలా వదిలేయడమే. లాస్ట్ రోజు వచ్చేసి గోడలు కంప్లీట్ అయిన తర్వాత ఈ మట్టి అంతా మోసాం అనమాట. చాలా మట్టి, ఇంచుమించు ఒక మూడు ట్రాక్టర్లు ఉంటాయి. ఈ మట్టి నింపాము. మా ఆయన వచ్చేసి రోజు దీనికి వాటరింగ్ చేస్తూ వాటర్ పట్టిస్తున్నారనమాట. మట్టి కొంచెం ఏమంటారో మీరు ఏమంటారో నాకు తెలీదు. సో మట్టి కొంచెం గట్టి పడిన తర్వాత, అంటే బాగా లోపలికి వెళ్ళి మొత్తం గట్టి పడిన తర్వాత మళ్ళీ దీనికి దానికి రాళ్ళ వేసి కొట్టాలి. అప్పుడు గచ్చులు అవి గచ్చులు వేసినా టైల్స్ వేసినా పగలకుండా ఉంటాయి. ఎందుకంటే ఈ భూమి మంచిది కాదు, రేగడి మట్టి అనమాట, బురద మట్టి లాంటిది, తొందరగా పగుళ్ళు ఇచ్చేస్తాయి. సో ఇల్లు అయితే ఇప్పుడు ఇంతవరకు వచ్చింది. నేను అనుకున్న దానికన్నా ఎక్కువ అయింది. నేను చెప్పాను కదా ఎయిటీ ఫైవ్ థౌజండ్ మనీతో చేసామని, కానీ కాదు, మా మరిది కో మా మరిది తెచ్చుకున్న థౌజండ్ బెడ్ కూడా దాంట్లో సగం వాడేసాము. అండ్ వాళ్ళ కోసం తెచ్చుకున్న చిప్స్ కూడా వాడేసామన్నమాట. సో అలా చూసుకుంటే ఇంకా ఎక్కువ అయింది, ఇంచుమించు ఒక లక్ష పదివేలు వరకు అయి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ మేము తెచ్చి ఇవ్వాలి కాబట్టి, వాళ్ళు పని చేసుకునేటప్పుడు వాళ్ళది వాళ్ళ సామాన్లు వాళ్ళకి తెచ్చిచ్చేయాలి. అలా చూసుకుంటే ఇంకా ఎలా అయినా డబ్బులే అవుతుంది కదా. ఇంతవరకు అయితే వచ్చి ఆపేసాము. అడిగారు కాబట్టి చూపిస్తున్నాను. సో డబ్బులు చూసుకోవాలి. ఈ మధ్య వీడియోస్ కూడా సరిగ్గా పోస్ట్ చేయట్లేదు కదా. మనీ కూడా టూ మంత్స్ నుండి యూట్యూబ్ ఇన్కమ్ ఏమీ రావట్లేదు. ఆ మనీ వస్తే అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తాం. నేను ప్రతిదీ కూడా మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. అడిగారు కదా గుడి మీ ఇంటి వెనకాల ఉన్న టెంపుల్ ఏంటి అని, అది బాల త్రిపుర సుందరి దేవి గుడి అండి. అక్కడ అన్ని దేవుళ్ళు ఉంటాయన్నమాట. గుళ్ళు ఆ గుళ్ళో అయితే ఉంటారు. అక్కడ వీడియోలు అవి తీయనిచ్చారంట. సో నేను వీలైతే ఈసారి వెళ్ళినప్పుడు అది చూపిస్తాను, వీలైతే వాళ్ళకి పర్మిషన్ అడిగి చూపిస్తాను వీలైతేనే. గుడి అయితే చాలా బాగుంటుంది, లోపల చాలా సూపర్ ఉంటుంది అనమాట. సో ఇల్లు అయితే ఇది. ఇంకా మా ఆయన వాళ్ళు వచ్చేసి అక్కడ పని చేస్తున్నారు షాప్ దగ్గర.